హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈ బొక్కడ పళ్ళు మీకు తెలుసా? కాయలు ఇవి పళ్ళు ఇంకా పండిపోలేదు అనమాట. చూడండి, ఈ మేమైతే బొక్కడ చెట్టు అంటాము, బొక్కడే పళ్ళు అంటాము అనమాట. చూడండి, మొత్తం గుత్తు గుత్తులు ఎలా కాస్తున్నదో చూడండి ఫ్రెండ్స్. చూసారా ఎలాగున్నాయో? మీకు ఒకవేళ తెలిసినట్లయితే కామెంట్ చేయండి. చూసారా, ఇవన్నీ కాయలే అన్నమాట. మొత్తం గుత్తు గుత్తులు కాస్తున్నది. అదిగో చెట్టు. చూసారా ఎలాగున్నాయి చూడండి. చూసారా కాయలు ఎలాగున్నాయో చూడండి. ఈ బొగడ కాయలు అన్నమాట. మేమైతే బొగడ చెట్టు అంటాము. మీరు ఏమంటారో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మాకు తెలిసింది బొగడ చెట్టు అంటాం మేమైతే. చేయండి. చూసారా, ఇవన్నీ కాయలే అన్నమాట. మొత్తం గుత్తు గుత్తులు కాస్తున్నది. అదిగో చెట్టు. చూసారా ఎలాగున్నాయి చూడండి.
చూసారా కాయలు ఎలాగ ఉన్నాయో చూడండి. ఈ బొకడ కాయలు అన్నమాట. మేమైతే బొకడ చెట్టు అంటాము. మీరు ఏమంటారో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మాకు తెలిసింది బొకడ చెట్టు అంటాం మేమైతే.